హాయ్ అక్క. హాయ్ విజయ్ తమ్ముడు, ఎలా ఉన్నావు? బాగున్నావా తమ్ముడు? చాలా చాలా thank you రా. చాలా రోజులు లైవ్కి వచ్చావు. ఎలా ఉన్నావు విజయ్ తమ్ముడు? ఫోన్ దొరికిందా? నేను కిరాయికి వచ్చాను దేవి గారు. అవునా అండి? ఒరిస్సా నుంచి కిరాయి అయితే మన ఆంధ్రాకి ఎంత తీసుకుంటారు? బాయ్. ఏం తమ్ముడు వర్క్లో ఉన్నావా? ఓకే ఓకేరా, bye. Hi good morning madam అంటున్నారనమాట. రవి భాస్కర్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. Thank you అండి లైవ్కి వచ్చినందుకు. ఫస్ట్ టైం లైవ్కి వచ్చారనుకుంటా. చాలా చాలా thank you అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెంబర్షిప్ కానీ సూపర్ చాట్ కానీ తీసుకోవడానికి ట్రై చేయండి. మాది టూర్ ట్రావెలింగ్ కదా అంటున్నారు. అదే అంటున్నా అండి, ఒరిస్సా నుంచి ఆంధ్రాకి ఎంత తీసుకుంటారు? విశాఖపట్నం. నమస్తే ఒరిస్సా మేడం గారు అంటున్నారనమాట. ఎం రాము గారు హాయ్, నమస్తే అండి రాము గారు, మీకు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ అండి, మెంబర్షిప్ కానీ సూపర్ చాట్ కానీ తీసుకోవడానికి ట్రై చేయండి. కనీసం ప్లీజ్ ఒక 29 అయినా ప్లీజ్ తీసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏ బండి మేడం? ఊరు ఏ ఏ బండి మేడం? ఊరు అర్థం కాలేదండి, అర్థం కాలేదు. అది కిలోమీటర్స్ దూరం ఉంటుంది దీది గారు. అవునా, ఓకేనండి, ఓకే. కిలోమీటర్స్ అంటే చాలా దూరం అండి. మాకైతే ఎవరినైనా అడిగితే ఒక పెట్రోల్ అయితే 4000 కాలుతుందండి, 4000 ఖర్చు అవుతుందంట. తర్వాత లైక్ ఇచ్చా, thank you అండి రాము గారు, thank you అండి, thank you. ఏం తిన్నారు ఈరోజు? స్పెషల్ ఏంటండి? హాయ్ ఆంటీ, తిన్నారా? తిన్నానండి, తిన్నాను. మీరు తిన్నారా? అనితానా? సారీ. మీకు ఏ బండి కావాలి? మాకు ఏ బండి వద్దండి, మాకు ఉంది కారు, మాకు ఏ బండి వద్దు.
తిన్నావా ఆంటీ? తిన్నానండి, తిన్నాను. తినేసి వంట చేస్తున్నా. మీరు తిన్నారా? తిన్నాం. ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటి? మీకు ఏ బండి కావాలి? నాకు ఏ బండి వద్దండి. రాము గారు, ఎం రాము గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కానీ కొన్ని పేర్లు చదవలేకపోతున్నాయేమి అనుకోద్దు. ఎగ్గా ఆంటీ? అవునా, ఓకే ఓకే. ఈరోజు నేనైతే ఫిష్ కర్రీ చేస్తున్నా, చేపల కర్రీ. ఒరిస్సా నుంచి, ఒరిస్సా నుంచి లైవ్. మా విలేజ్, అమ్మ వాళ్ళది ఆంధ్ర, అత్తమ్మ వాళ్ళది ఒరిస్సా. మాలో.